ప్రజలందరికీ కూడా ఈ రేషన్ ఏదైతే బియ్యము, నూనె, పప్పులు ఏదైతే ఇస్తుందో రేషన్ షాపు ద్వారా, ఆ పంపిణీలో ఇంకా పారద పారదర్శకత కోసం, రేషన్ పొందే ప్రజల సౌలభ్యం కోసం ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే, రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా సరే నిరభ్యంతరంగా ఎటువంటి సమస్యలు లేకోకుండా వారికి రావాల్సిన రేషన్ ని పొందే అవకాశం ఈ కార్డు ద్వారా కలుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఏ రేషన్ డీలర్ అయినా సరే రాష్ట్రంలో ఈ కార్డు ఉన్న వాళ్ళకి రేషన్ ఇవ్వము, రేషన్ లేదు అని చెప్పే అవకాశం లేకోకుండా రేషన్ పొందే సౌలభ్యాన్ని దీంట్లో పొందుపరిచామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఎవరైనా సరే రేషన్ తీసుకోకపోయినా మొత్తం నెలలో ఎంత రేషన్ పంపిణీ చేయబడింది, ప్రభుత్వం నుంచి ఎంత రేషన్ వచ్చింది, ఈ లెక్కలన్నీ కూడా చాలా పారదర్శకంగా తేలుతాయనే ఉద్దేశంతో ఈ కార్డుని ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే ప్రతి ప్రజలకి చేసే ప్రతి కార్యక్రమంలో పారదర్శకత ఉండాలి, పూర్తి మేలు ప్రజలకి జరగాలి అనే లక్ష్యంతో మరి అనేక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దీపం టూ పథకంలో ఇంకా వారికి సబ్సిడీ నేరుగా అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఇటీవల యూరియా గురించి పత్రికల ద్వారా భయాందోళన సృష్టించడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు మన నియోజకవర్గ అధికారులతో కూడా అడిగాను, నేను ఎక్కడా కూడా యూరియా సమస్య పెద్దగా లేదని చెప్పి చెప్పారు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కొన్ని పత్రికలు కానివ్వండి, ప్రజల్లో భయాందోళన సృష్టించి ఏదో అక్కడ షార్టేజ్ ఉంది, మీరు వెళ్ళిపోయి తొందరగా పడి మీకు కావాల్సింది ఓ క్యూలో నించోండి అని చెప్పేసి నించునే విధంగా ప్రేరేపించే విధంగా మరి అటువంటి ప్రకటనలు చేయటం కానీ, లేకపోతే సోషల్ మీడియా ద్వారా తప్పు సమాచారం ఇవ్వటం కానీ కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాం. ఎక్కడన్నా కొంత తక్కువ ఉండి ఒక షాప్ లో లేకుండా ఇంకో షాప్ లో ఉండి, ఒక పిఎస్ఎస్ లో ఉండి ఇంకో పిఎస్ఎస్ లో లేకపోయినా వాటన్నింటినీ కూడా రైతులకు అందుబాటు అయ్యే విధంగా రవాణా ఖర్చులు కూడా ప్రభుత్వం భరించి మరి రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేయమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. మరి అదేవిధంగా ప్రతిపక్షం కావాలని కుట్రతో, బురదల్లే కార్యక్రమంతో ముఖ్యమంత్రి గారు వరి సాగు చెయ్యొద్దు అన్నారని చెప్పేసి ఒక ప్రచారం చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా వరి సాగు చేయొద్దు, వరి పంటను సాగు చేయొద్దు అని ఎక్కడ చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాను. వారు ఏంటంటే వరి సాగుతో పాటు అవకాశం ఉన్న చోట్లల్లా కూడా ఇంకా ఇతర పంటల మీద ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఏదైనా ఉంటే వాటి మీద కూడా దృష్టి పెట్టండి. మార్కెట్ లో ఇక్కడ ముఖ్యం ఏంటంటే రైతుకి లాభదాయకత పెరగాలి. సో కాబట్టి వేరే పంటల్లో ఇంకా ఎక్కువ లాభదాయక లాభదాయకత ఉంటే ఆ పంటలు కూడా వెయ్యండి అని చెప్పి చెప్పారు తప్పితే వరి పంటను వెయ్యొద్దు, మీరు సాగు చేయొద్దు అని చెప్పేసి కూడా ఎక్కడ చెప్పలేదని చెప్పేసి మనం చేస్తాం. ఉదాహరణకి ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఉంటాయి, ఇక్కడ డెల్టా ఏరియాలో మన బందర్ సైడ్ కానివ్వండి, లేకపోతే మన పామర్రు, ఉయ్యూరు అటు సైడ్ అంతా కూడా అక్కడ ఎక్కువగా అక్కడ పరిస్థితులు వరి పంటకే అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు మన నూజివీడు ఉంది, వరి పంట వేసే పొలంలో కూడా ఇంకా వేరే పంటలు వేస్తానికి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో మీరు అది కూడా ఆలోచించమని చెప్పి చెప్పారు చెప్తే ఎక్కడ కూడా వరి సాగు చేయొద్దు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. ఇటువంటి తప్పుడు ప్రకటనలు ఇచ్చి మరి బురదజల్లే కార్యక్రమం దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలు తగు రీతిలో బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను నేను. మరి అదేవిధంగా రైతులకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మంత్రులకు కానివ్వండి, శాసనసభ్యులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, మీరు ప్రజలతో ఎప్పుడూ కూడా వారితో సన్నిహితం సన్నిహితంగా ఉండి వారి సమస్యలు తెలుసుకుంటూ వెంటనే అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యని పరిష్కరించమని చెప్పేసి మాకు పదే పదే చెప్తున్నారని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. ఎల్లవేళలా మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి, వారి సమస్యల్ని మీరే వెళ్ళి తెలుసుకోండి, తెలుసుకుని వాటిని పరిష్కరించండి అని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రజల సంక్షేమమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా మనం చేస్తాం.